కొంతమందికి కొంచెం భయం ఉంటుంది, మేము చాలా మంచి పొజిషన్లో ఉన్నామండి, కిందకి పడిపోతామా, ఆల్రెడీ పడిపోయారు, పడిపోతారా? ఎవరికైతే ప్రశ్న ఉంటుందో, ప్రశ్నార్థకం క్వశ్చన్ మార్క్ ఉంటుందో వాళ్ళ కోసం ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనము జాతచక్రంలో నష్టాల్లోకి వెళ్తున్నాము, నష్టాలు ఎక్కువ అవుతున్నాయి, ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి, అసలు ఒక్కసారిగా మేము చాలా మంచి పొజిషన్లో ఉండేవాళ్ళం, ఒక్కసారిగా కింద పడిపోయాము. లేదు, కొంతమంది కొంచెం భయం ఉంటుంది, మేము చాలా మంచి పొజిషన్లో ఉన్నామండి, కిందకి పడిపోతామా, ఆల్రెడీ పడిపోయారు, పడిపోతారా? ఎవరికైతే ప్రశ్న ఉంటుందో, ప్రశ్నార్థకం క్వశ్చన్ మార్క్ ఉంటుందో వాళ్ళ కోసం ఇది. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు డౌన్ఫాల్ అన్నది ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండాలంటే ఏంటండి, కర్మను తప్పించగలమంటే కర్మను ఎవ్వరూ తప్పించలేరండి. ఆ జాతకుడు ఖచ్చితంగా కర్మ అనుభవించాల్సిందే, కర్మని ఎవరూ తప్పించలేరు. కానీ ఒక మెరుగైన పరిస్థితులకు మాత్రం మీరు రాగలుగుతారు. దేనివల్ల? పరిహారాల వల్ల. కొంతమంది పరిహారాలు నమ్మరు, ఫైన్, నమ్మకపోయినా మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, నేను ఎప్పుడు చాలా బలంగా ఒకటి నమ్ముతాను, ఒక మనిషిని మనం ఒప్పించలేకపోవచ్చు, మెప్పించలేకపోవచ్చు. వాళ్ళ మెప్పు కోసము, ఒప్పించడం కోసం మనం ఏం చెప్పినా వినట్లేదు అనుకోండి, దానికోసం మనం తాపత్రయపడక్కర్లేదు. విను, ఖచ్చితంగా మంచి జరుగుతుంది, ఇలా చెప్పింది చెయ్యి, మంచి జరుగుతుంది. వాళ్ళకి చెయ్యాలనిపిస్తే వాళ్ళు చేసుకోవాలి, చెయ్యాలని లేదు వాళ్ళు నమ్మరు, సైలెంట్గా ఉండడమే. నేను వాళ్ళని ఏం విమర్శించను, వాళ్ళు కూడా వీళ్ళని విమర్శించకూడదు. అంటే ఈ దైవనామాన్ని కానీ ఈ భగవన్నామస్మరణ కానీ విమర్శించకూడదు. మీకు ఏదైతే మీరు నమ్ముకునే మీకు హక్కు ఉంటుందో, మీరు ఏదైతే ఒక ఫిలాసఫీ నమ్ముతున్నారో వీళ్ళు కూడా ఫిలాసఫీ నమ్ముతున్నారు, దైవభక్తి ఒక శక్తి ఉంది అన్నది. అది అపోజ్ చేయడానికి ఎవరికీ రైట్స్ లేవు. నాకు కూడా నువ్వు దేవుణ్ణి నమ్మట్లేదు, నువ్వు వేస్ట్ అనే రైట్స్ లేవు, అది వాళ్ళ ఇష్టం. అర్థమైందండి? ఇక్కడ ఇంకా ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉన్నట్లయితే వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యూచర్లో మాత్రము ఇబ్బందులు పడతారు. ఆ మహర్దశ వచ్చినట్టయితే మాత్రం ఇంకా ఇబ్బందులు ఉంటాయి. ఏంటి అసలు ఎలా ఇప్పుడు చూద్దాం.
మీ జాతక చక్రంలో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే నవాంశ చక్రం కూడా తీసుకోవాలి. మీ నవాంశ చక్రము, రాశి చక్రము. అందుకే ఎప్పుడు కూడా జాతక చక్రం రాసేటప్పుడు రాశి చక్రము, నవాంశ చక్రం అని ఎక్కువ రాస్తూ ఉంటారు. అందుకే ఈ రెండు చాలా క్యాలిక్యులేటెడ్, మిగతా చక్రాలు ఎలా ఉన్నా సరే. సరే, మీ నవాంశ చక్రంలో గ్రహము ఒక రాశిలో ఉంది అనుకుందాం. ఒక్కొక్క గ్రహం చెప్పానా ఈజీగా ఉంటుంది. సరే, నాకు ఒక ఐడియా వచ్చింది. ఒక్కొక్క గ్రహం దగ్గర నుంచి వద్దాం. మొట్టమొదటిగా రవిని తీసుకోండి. మీ నవాంశ చక్రంలో రవి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. నవాంశ చక్రంలో రవి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రవి నవాంశాధిపతి ఎవరో చూడండి. రవి నవాంశాధిపతి ఎవరో చూడండి. ఉదాహరణకి రవి మేషరాశిలో ఉన్నారనుకోండి నవాంశ చక్రంలో. రవి నవాంశాధిపతి ఎవరు? కుజుడు. క్లియర్గా వినండి, చాలా స్పష్టంగా చెప్తున్నాను ప్రతి పాయింట్. నవాంశ చక్రంలో రవి మేషరాశిలో ఉన్నారు. ఆ నవాంశాధిపతి ఎవరు? కుజుడు. ఇప్పుడు రాశి చక్రం దగ్గరికి వచ్చేయండి. ఇప్పుడు రాశి చక్రంలో రవి ఎక్కడున్నాడో చూడండి. మళ్ళా రాశి చక్రంలో రవి ఎక్కడున్నాడో చూడండి. ఆ రవి నుంచి ఆ రవి నుంచి ఈ కుజుడు రాశిచక్రంలో షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో అస్సలు ఉండకూడదు. Clear cut point. ఇంత క్లియర్గా ఇంకా మరి ఎవరైనా చెప్తే చెప్పచ్చు, అసలు నేను ఏదో ఊతల్లో చెప్తున్నాను కానీ చాలా క్లియర్గా చెప్పాను మీకు. నవాంశ చక్రంలో రవి ఒక రాశిలో మేషరాశిలోనే ఉన్నారు అనుకుందాం. అప్పుడు రవి నవాంశాధిపతి ఎవరు? కుజుడు. పక్కన పెట్టుకోండి. రాశిచక్రం దగ్గరకు వచ్చేయండి. ఇప్పుడు రాశిచక్రంలో రవి ఎక్కడ ఉన్నాడో చూసుకోండి. ఆ రవి నుంచి ఈ కుజుడు రాశిచక్రంలోనే షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉండకూడదు. ఉన్నట్లయితే మీకు చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ సమయంలో కుజమహర్దశ జరుగుతున్నా, కుజుడి యొక్క అంతర్దశ జరుగుతున్నా, రవి మహర్దశ జరుగుతున్నా వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అర్థమైందా? ఇప్పుడు చంద్రుడి దగ్గరికి రండి. చంద్రుడు ఒక రాశిలో ఉన్నారు అనుకుందాం. చంద్రుడు ఒక రాశిలో ఉన్నారు. ఎక్కడ? నవాంశలో. ఆ నవాంశాధిపతి ఎవరో చూడండి. చంద్రుడు ఉదాహరణకి ఈయన కూడా అస్తమాటు మేష తీసుకోవడం ఎందుకు, వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం. ఎక్కడ? నవాంశ చక్రంలో. నవాంశాధిపతి ఎవరు? శుక్రుడు. ఇప్పుడు చంద్రుడు శుక్రుడు రాశిచక్రం దగ్గరికి వచ్చేయండి. ఇప్పుడు రాశిచక్రంలో చంద్రుడి నుంచి శుక్రుడికి చంద్రుడి నుంచి శుక్రుడు షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉండకూడదు. ఉన్నట్లయితే మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ దశలు వచ్చినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు పెడతాయండి. దశ లేకపోతే ఫైన్, హ్యాపీ. అంతర్దశల్లో జాగ్రత్తగా ఉండాలి. కానీ మహర్దశ వచ్చింది అనుకోండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. కుజుడు కూడా అంతే. కుజుడి దగ్గరికి వస్తాను ఇప్పుడు. నవాంశ చక్రం తీసుకోండి ఫస్ట్. అర్థమైందండి? ముందు నవాంశ చక్రం తీసుకుంటున్నాం. నవాంశ చక్రంలో గ్రహం ఏ రాశిలో ఉందో చూసుకుంటున్నాం. ఆ నవాంశాధిపతి ఎవరో చూసుకుంటున్నాం. ఆ ఇద్దరిని రాశిచక్రం దగ్గర తీసుకొచ్చేస్తున్నాం. షష్టమాష్టమ వ్యయ స్థానాల్లో ఆ నవాంశాధిపతి ఉండకూడదు అని చెప్తున్నాం, అంతే. ఇప్పుడు కుజుని తీసుకుందాం. నవాంశలో ఎక్కడున్నారో చూసుకోండి. ఆ నవాంశాధిపతి ఎవరో చూడండి. రాశిచక్రం దగ్గరికి రండి. ఈ కుజుడి నుంచి ఆ నవాంశాధిపతి షష్టమ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్నట్లయితే ఆ జాతకులు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళు రిస్క్ టేకింగ్ నేచర్ అన్నది ఉండకూడదు వీళ్ళ జీవితంలో. ఏమేమి ఉండకూడదో కూడా చెప్తున్నాను చూడండి. రిస్క్ టేకింగ్ నేచర్ అన్నది ప్రమాదము, అర్థమైందండి. సోమరితనము చాలా ప్రమాదము. డేరింగ్ డెసిషన్స్ చాలా ప్రమాదము. మీరు తీసుకునే డేరింగ్ డెసిషన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇలాంటి జాతకులకి ఎప్పుడూ కూడా కోపం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, ఈగోస్కి వెళ్ళకూడదు, చాలా శాంతంగా ఉంటూ ఉండాలి. మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతారు. ఆకస్మికంగా మీరు ఏదో ఒకటి నష్టానికి గురవుతూ ఉంటారు. ఆ స్థానాలను బట్టి ఉంటాయి. మరి ఆ స్థానాలు ఏంటో కూడా చూసుకోవాలి కదా. ఆ స్థానాలను బట్టి ఈ పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా దెబ్బతింటాయి. కాబట్టి ఏ స్థానంలో ఉందో ఆ స్థాన నష్టం జరుగుతుంది ఆ జాతకులకి. షష్టమ్మ, అష్టమ, వ్యయమ్మ ఏదైనా లాసే కదా, ఇబ్బందులే కదా స్థానాన్ని బట్టి. కాబట్టి జాతకులు అందరూ కూడా జాగ్రత్తగా చెక్ చేసుకుని అనాలిసిస్ చేసుకోండి. మీ జాతక చక్రం తీసుకుని నవాంశ చక్రం కూడా అందుకు ఇంపార్టెంట్. ఇక్కడ మీ ఒక గ్రహం నవాంశలో ఉంది, ఆ నవాంశాధిపతి ఎవరు, రాశిచక్రం దగ్గరికి వచ్చేయాలి. ఆ గ్రహం నుంచి ఆ నవాంశాధిపతి షష్టమ అష్టమ ఏ స్థానంలో ఏ స్థానంలో ఉంది చాలా జాగ్రత్తగా ఉండాలి. లాసెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వాళ్ళకి, ఆకస్మిక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ దశ జరుగుతున్నప్పుడు ఇంకా ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈ జాతకులు ఏంటంటే తొందరగా ఎవరిని నమ్మి పెట్టుబడులు పెట్టడం కానీ, నమ్మేసి డబ్బు ఇవ్వడం కానీ, ఒకరిని బ్లైండ్గా నమ్మడం కానీ చెయ్యకూడదు. వీళ్ళ మంచితనం వీళ్ళని పాడు చేస్తుంది.
వీళ్ళ అమాయకత్వం కూడా వీళ్ళకి శత్రువుగా మారే అవకాశాలు ఉంటాయి. ఎస్, నాకు చాలా కోపం ఎక్కువ, నాకు ఈగో ఎక్కువ అని చెప్తూ ఉంటారు. అక్కడ అమాయకత్వం కూడా ఉంటుంది. ఆ కోపం ఉన్నవాడు నాకు కోపం ఎక్కువ అని గబుక్కని చెప్పాడు ఎవరికి, అక్కడ వాళ్ళ మంచితనం కూడా ఉంటుంది. అందుకే కోపం ఉండొచ్చు వాళ్ళకి. మంచిగా ఉన్న వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటూ ఉంటుంది, ఎందుకంటే తప్పు జరిగితే చూడలేరు కాబట్టి. కానీ అవన్నీ కూడా వీళ్ళకి రిస్క్ టేకింగ్ నేచర్లే, ఇబ్బందులే. వీళ్ళు ఎక్కువ మంచి చేయడానికి వెళ్తూ ఉంటారు, చెడు ఎదురవుతూ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళ డెవలప్మెంట్ ఏంటంటే ఒక్క ఒక్కసారిగా మహర్దశ ఏమైనా ప్రారంభమైంది అనుకోండి, ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోతూ ఉంటుంది. అర్థమైందండి? ఇది ఒకటి చాలా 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 ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాల్సిన పాయింట్లు ఇవి మీరు. తర్వాత ఇప్పుడు వీటి నుంచి బయటపడాలంటే ఏమైనా ఉంటుందంటే పరిహారాలు ఉంటాయి, కొంతవరకు పనిచేస్తాయి. కానీ జాతక చక్రంలో ముఖ్యంగా సేఫ్ జోన్లో ఉండాలి అంటే కనుక ఇప్పుడు షష్టమాష్టం ఏ స్థానంలో ఉంది కదండి ఒక గ్రహము, నవాంశాధిపతి ఒక గ్రహం నుంచి ఆ గ్రహం మీద గురు దృష్టి ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఏ గ్రహం మీద నవాంశాధిపతి ఎవరైతే ఈ గ్రహం నుంచి షష్టమ అష్టమ ఏ స్థానంలో ఎక్కడుందో ఆ గ్రహం మీద గురు దృష్టి ఉండాలి, చాలా ప్లస్ పాయింట్. అప్పుడు వీళ్ళు ఎంత రిస్క్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. రిస్క్ టేకింగ్ నేచర్ అనేది వీళ్ళు ఇష్టంగా చేయొచ్చు, అది ఇబ్బంది ఏమి ఉండదు, ప్రమాదం ఏమి కాదు. గురు దృష్టి లేకుండా షష్టమాష్టమ వ్యయ స్థానంలో ఉండి రిస్క్ తీసుకుంటారు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచించి మాత్రమే మీరు రిస్క్ తీసుకోండి. సరే, ఇక అందరికీ కాన్సెప్ట్ అర్థమైపోయింది కదా. ఇంకా పరిహారాల దగ్గరకు వద్దాం. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉండి ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం అండి. ఇది చేసుకోండి, మీకు మేలైన ఫలితాలు కలుగుతాయి ఖచ్చితంగా. ఒక ఒడ్డున పడిపోతారు, రిస్క్ అయ్యి ఎవరైతే డౌన్ఫాల్ అయిపోయారో వాళ్ళు చాలా మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ జాతకులు ఎవరైతే ఆ దశ జరుగుతోందో, ఒక గ్రహం నుంచి నవాంశాధిపతి షష్టమంలో ఉన్నారండి, లేదా అష్టమంలో ఉన్నారండి, లేదా వ్యయంలో ఉన్నారండి, ఎక్కడున్న ఇబ్బందే కదా. ఉన్నప్పుడు ఆ దశ జరుగుతుంది, షష్టమంలో ఉన్న గ్రహ దశ జరుగుతుంది, లేదా అష్టమంలో ఉన్న గ్రహ దశ జరుగుతుంది, లేదా వ్యయంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది. వాళ్ళు చేసుకోవాలి ఏమిటి అంటే కనుక ప్రతి సోమవారము కూడా ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళాలి. శివాలయం దగ్గర మీరు ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి.
ఇరవై ఒక్క ప్రదక్షిణలు చెయ్యాలి. పటికి బెల్లం తీసుకోవాలి. పటికి బెల్లం తీసుకుని అది ఆ శివాలయం దగ్గర నీళ్ళల్లో, ఆ శివాలయం దగ్గరే నీళ్లు తీసుకుని, ఆలయంలో నీళ్లు ఉంటాయి కదా, ఆ పటికి బెల్లం మిశ్రమం అందులో కలిపి పొడైనా తీసుకువెళ్ళచ్చండి. పటికి బెల్లం తొందరగా కరగదు. పటికి బెల్లాన్ని పొడి కింద చేసేసుకోండి, తీసుకువెళ్ళండి, ఆ నీళ్ళల్లో కలిపేసుకోండి. ఎందుకంటే నీళ్లు ట్రావెల్ చేయకూడదు ఈ పరిహారంలో, చాలా ముఖ్యమైన పరిహారం. ఆలయం దగ్గర నీళ్ళే తీసుకోండి. ఈ పొడి ట్రావెల్ చేసినా పర్వాలేదు, అందులో వేసేసేయండి. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసిన తర్వాత చేయాల్సింది చేసి శివాలయంలో మీ పేరు మీద అభిషేకం చేయించుకోండి. ఇంతే మీరు చేయాల్సింది. ఇలా ప్రతి సోమవారం, ఎంత సింపుల్ అండి ఇది, ఎంత సాగదీస్తూ చెప్పాను, సింపుల్ పరిహారం. ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తారు, పటిక బెల్లం పొడి కింద చేసుకుని అక్కడ ఉన్న నీళ్ళతోటి కలుపుకుంటారు, అభిషేకం చేయించుకుంటారు, మీ పేరు మీద అయిపోయింది. రిస్క్ ఏం తీసుకున్నా సరే అక్కడ నష్టాలు ఏం జరుగుతున్నా వాటి నుంచి బయటపడిపోతారు ఫస్ట్. మీరు మీకు తెలిసిపోతుంది ఇది రిస్కు, వీళ్ళు మనం మోసం చేసేవాళ్ళు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ తెలిసిపోతాయి మీకు. చాలా జాగ్రత్తలు పడతారు ఆటోమేటిక్గా. అర్థమైందండి? ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.